అంటే కూతురులతో సమానం. రైటే, మరి మనం అలాగే అనుకుంటాం, వాళ్ళు అలా అనుకోద్దు. పిశాసుల్లో తయారయ్యారు వాళ్ళ ఆడపడుచులేటి కూతురులేటి పిశాసుల్లాగా కొరిందెయ్యల్లా తయారవ్వి మా కాపురాల్లో సిచ్చులు పెట్టి పుల్లలెట్టి ఇడగొట్టేస్తా చూస్తున్నారు. పండగ లేదు పబ్బో లేదు, తుమ్ములే దొగ్గినా కూడా పుట్టింటికి వచ్చేయడమే. ఆ పిడకల్లా గతుక్కుపోతారనమాట. కనీసం మెక్కిన కంచం కూడా తీయరు, అవి కూడా మేమే తీయాలి. వాళ్ళ పిల్లలకు కూడా మేమే సేవలు చెయ్యాలి. వాళ్ళ దగ్గర ఓపిక లేవంటే 2 రోజులు చూస్తాకు వచ్చారట. మరి మా దగ్గర ఓపికలు ఉన్నాయి, మేము బాగా కొవ్వెక్కి మదవెక్కి కొట్టుకుంటున్నాం. మరి మేము మనుషులు కాదా? ఆడపడుచులు రావద్దని ఏం అంటలేదు. ఓ పండగ పబ్బ ముందే సరదాగా రండి, 2 పూటలు ఉండండి, వెళ్ళండి. అలా కాదు, వచ్చిన లేదో పుల్లెట్టడమే, వెళ్ళినప్పుడు మళ్ళీ సంచిలో బ్యాగులు వేసుకుని వెళ్ళడమే. ఏ నీ మొగుడు ఎంత సంపాదిస్తాడు? ఇక్కడ అన్నగారు కూడా అంతే కదా సంపాదిస్తున్నాడు. మీరు సంపాదించుకునే మాత్రం ఏ పక్కకి వెళ్ళకూడదు, అలా మూట కట్టుకోవాలి. మావి మాత్రం పంచిపెట్టాలి. మేము పిచ్చెదవల్ల కనబడుతున్నాం, ఏం అనకూడదు. మళ్ళీ వదినగా లేవని అన్నాం అనుకో, సీలు రాకాసం అయిపోతాం. ఆడపడుచులు ఇంటికి కూడా రానిత్తలేదమ్మా అని ఇరుగు పొరుగు అంటారు. మళ్ళీ నీతో బాగోతాం, మాకు చేసినంత చేస్తాం, మళ్ళీ చెయ్యడిపించుకుంటాం. మేము ఏం చేస్తాం మరి, మా బతుకులే అంతా. ఇంకా ఆడపడుచులు అంటే కూతురులతో సమానం.